పాడ్యమి శుక్రవారం వచ్చింది, పోలమ్మను శుక్రవారంతో పంపించకూడదు అనే సందేహంలో ఉన్నారా? అస్సలు సందేహం పనికిరాదు. తిథితో ప్రాధాన్యం ఉన్నటువంటి విశిష్టత ఈ ఉద్యాపన విధిలో మనకు కనబడుతుంది. ఏ రోజైనా కూడా పాడ్యమి తిథి ఉన్నప్పుడు మనం పోలి యొక్క దీపాన్ని వెలిగించి మనం ఆమె యొక్క గాథను వినటం అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం. కాబట్టి లేనిపోని అపోహలు పెట్టుకొని శుక్రవారం పోలి దీపాన్ని విడిచిపెట్టాలా లేదా అని అనుకోకండి. ఎందుకంటే పోలమ్మ ఎప్పుడో స్వర్గాన్ని చేరుకుంది. బొందితో సహా వైకుంఠాన్ని చేరుకున్నటువంటి ఆమె యొక్క కథను మనం తెలుసుకొని ఆమె భక్తిలో ఉన్నటువంటి నిరాడంబరతను మనం ఆచరించదగ్గ పర్వదినం ఇది. కాబట్టి ఆమె యొక్క కథను విని ఆమె యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆ నిరాడంబరతను, ఆ నిశ్చల భక్తిని మనం నేర్చుకోవాలి. కాబట్టి ఎలాంటి సందేహాలు లేకుండా కూడా మనం పాడ్యమి తిథి ఉదయానికి ఉన్నటువంటి ఈ శుక్రవారం రోజున ఆ అమ్మకు మనం మంగళ నీరాజనాలను ఇస్తూ ఆమెలాగే మనం కూడా బొందితో స్వర్గానికి పోవాలని శ్రీ మహావిష్ణువు యొక్క కృప, కృత్తికా మహాలక్ష్మి మోహినీకాంతల కృపలు మన వద్ద ఉండాలని మనసారా కోరుకుందాం. కథల పెద్దలు దండనాయకులు అనేటువంటి సామెతను అనుసరించి ఎవరికి ఉన్న జ్ఞానం కొద్దీ వారు చెప్తూ ఉంటారో కానీ అనాదిగా మనకు వస్తున్నటువంటి ఆచారాన్ని పాటించడమే హిందూ ధర్మం. కాబట్టి మన పెద్దలు మనకిచ్చినటువంటి ఈ ప్రాధాన్యతను గుర్తించి తిథి ప్రకారంగా మనం శుక్రవారంనే పోలిపాడ్యం పర్వదినాన్ని జరుపుకోవాల్సి ఉంటుందని అందరూ గమనించాలి. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. కార్తీక మాసం సంపన్నమయ్యేటువంటి శుభ సందర్భంలో కార్తీక ఉద్యాపన దినంగా మనం మార్గశిర శుద్ధ పాడ్యమిని జరుపుకోవటం అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం. అయితే కేవలం ఆంధ్రదేశంలో మాత్రమే వినపడేటువంటి పోలి స్వర్గం, బొందితో స్వర్గలోకానికి చేరుకున్నటువంటి పోలమ్మ యొక్క కథను మనం ఈనాడు స్మరణం చేసుకుంటూ ఆమె ఇచ్చిన ఆదర్శాలను, భక్తిలో ఉండేటువంటి విశిష్టతను, నిరాడంబరతను మనం తెలుసుకునేందుకు గాను ఈ పర్వదినం అనేది ఉద్దేశించబడింది. అయితే పోలి స్వర్గం కథ ద్వారా మనం ఒక గృహిణి పాటించాల్సినటువంటి ధర్మాలను, విధి విధానాలను మనం తెలుసుకోవచ్చు. కథలో చూసినట్లయితే ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరాన బాదర అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో నివసిస్తున్నటువంటి అన్ని వర్ణముల వారును అన్నింటా సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగవానితో ఆ గ్రామం సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామంలో పోతుడు అనే పేరుగల చాకలివాడొకడు కలడు. అతని భార్య మాళి.
అత్యంత క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యములు లేనిదై గయ్యాళి అని పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికి కూడా తగిన సమయములందు వివాహం చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్లను తమ అత్తగారి వానే పొగరుబోతు స్వభావం కలిగి చెడ్డ పేరు తెచ్చుకొనిరి. అత్తగారితో సమానంగా గయ్యాళితనము, అంతకు మించి చెడు స్వభావం కలిగి ఉండిరి. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరివారి బట్టల మాలిన్యంను పోగొట్టి స్వచ్ఛతనిచ్చు పోతుడు మాత్రం తన కుటుంబ స్వభావం సభ్యుల యొక్క దుష్ట స్వభావంచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యంను పోగొట్టలేని స్థితిలో ఉండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వం కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యగు మాలి మిగిలిన కోడళ్ళు దూషించుట బాధించుట గమనించి నిస్సహాయుడై ఊరుకుండెను. అత్తయ్యగు మాలి మిగిలిన తోడుకోడళ్లను ఇంటి పనులన్నింటినీ పోలిపై వదిలిరి. ఇంటి పనులన్నింటినీ మారు మాటాడక తలవంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుండిరి. ఈ విధంగా తనను అత్త తోటికోడళ్ళు అనేక విధములుగా బాధిస్తున్నను, భర్తకు చాడీలు చెప్పి కొట్టించినను తిట్టించినను కూడా పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మ కార్యాసక్తిని విడువక కాలం గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసం వచ్చును. గ్రామంలో వారందరూ కార్తీక మాస స్నానములకై చేయుటకై కృష్ణానదికి పోవచుండిరి. నదిలో స్నానం చేసి తీరమున దీపములకు వెలిగించుచు పూజలు చేయుచుండిరి. ఇట్లు గ్రామం నుండి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలామంది వెళ్ళిరి. అటు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుందురు. కొందరు తామును వారి వారినే పూజ మున్నగు వారిని చేసి పుణ్యం సంపాదించవలెనని తలచి నదీ స్నానం మొదలగు వారిని చేయుచుందురు. మరికొందరు తమను మిగిలిన వారి వలె చేయనిచో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానము మిగిలిన వాటిని ఆచరింతురు. ఇట్టి వీరందరినీ చూసి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానం మొదలగు వానికి తయారవుదురు. పోలి అత్త మాలియును ఆమె కోడళ్ళ ముగ్గురును పోలి ఇంటి వద్ద ఉంచి స్నానమునకు నదికి వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించిరి. నదీ స్నానమునకు పోయి స్నానము, దీపారాధన మున్నగు వాణ్ణి చేయనప్పుడు మాలి మున్నగు వాణి దృష్టి దైవంపై, దైవ కార్యంపై లేదు. మనసును చేయి పనిపై నిలుపలేదు. భక్తివారిలో మొదటి నుండియే లేదు. స్నానం మొదలగు వాణ్ణి చేయుచున్నను వారు పోలి ఇంటి వద్ద పాలను తాగుతున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వాణ్ణి తినుతున్నదేమో, లేక వాణ్ణి అమ్ముకొని సొమ్ము చేసుకుని దాచుకుంటున్నదేమో అని పరిపరి విధాలుగా తలుచుకుంటూ తమ తలపులను మాటల్లో పక్కవారికి తెలుపుచూ తమ బుద్ధిని మనసును పోలిపై ఆడిపోసుకొనుట యందు నిలిపిరి. వారి శరీరములు అవయవములు నదీ స్నానమును, దీపారాధనమును, దైవదర్శనము చేయుచున్నవి.
వారు కేవలం పోలిని నిందించుట్లో తమ మాటలను మనసులను నిలిపిరి. ఈ విధంగా కార్తీక మాసమునకు కృష్ణా తీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుక్ల పాడ్యమి నాడు కృష్ణా తీరమునకు చేరి. ఇక ఇంటినున్న పోలి నిస్సహాయురాలు అత్తగారికి తోడికోళ్లకు సమాధానం కూడా చెప్పలేని స్థితిలో ఉన్నది. భర్తయు తన తల్లి మాటలను వదినల మాటలను పలుకుచూ వినుచూ నమ్మును, తనను పట్టించుకోడు. నదీ స్నానము దీపారాధన మున్నగవాణ్ణి చేయవలేనని తనకి ఉండును కదా. ఇంటి బాధ్యతకు బంధితురాలైన ఆమె తన భక్తిని, నదీ స్నానాదుల యందలి కోరికను, దైవ ధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకొను. అత్తకు తోడికోడళ్లకు సమాధానం చెప్పలేదు. తననొక సాటి జీవిగనైనా తలచని వారి మానవత్వమునకు తానేం చేస్తుంది? అప్పుడు ఆమె నిస్సహాయురాలు రీతిలో ఇంటి బాధ్యతలను ఇంటి పనులను చేయుచు ఇంటిలో ఉన్నదై మనసులో ఇట్లనుకోను: దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేం చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోటికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరంను కేగి స్నాన దీపారాధన మున్నగు వాణ్ణి చేయుచున్నారు. వారి వల్లే నాకును పుణ్యమును సంపాదించుకున్నవైను భగవంతుని పూజించవైను అని కోరికయుండును కదా అని భావించకపోయిరి. నేనేమీ చేయలేకున్నాను. పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసుకు ప్రశాంతతనిచ్చు దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏవియునూ లేవు. ఏమి చేయుదును? నాకెట్టి గతి కలుగునో కదా, నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధాలా విచారించను. మనసులో భగవంతుని ధ్యానించుచు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించింది. చినిగిన వస్త్రం ధరించిన ఆమె తాను ధరించిన జీర్ణవస్త్రం యొక్క అంచును చించి వత్తిక చేసింది. దానిని ఒక పాత్రలో ఉంచి కవమునకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్ర యందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథరక్షక దీనబంధు దయచూపుము, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహం ఉంచుము అని పోలి ప్రార్థించను. ఇట్టి దీనావస్థలో ఉన్నటువంటి పోలిని వైకుంఠాన దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించను. ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకులైన సుశీలుడు అనువాణ్ణి చూసి, ఓయి, నీవేమను వెంటనే సగౌరవంగా బంగారు విమానమును ఎక్కించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించను. సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటునకు బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వీ శిరోమణి, మంచి నడవడిక గల ఉత్తమురాల, నిన్ను ఈ శరీరంతో సహా వైకుంఠమునకు తీసుకురమ్మని శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపించి నన్ను పంపించను. కావున వెంటనే వచ్చి ఈ విమానంను ఎక్కుము రమ్ము అని తొందర పెట్టెను. ఆమె విమానంపై ఎక్కి కూర్చుండను. అప్పుడే వ్రతోద్యాపనం చేసుకుని పోలి అత్త మాళి మిగిలిన తోటికోడళ్ళు ముగ్గురును ఇంటికి వచ్చిరి. మాడి జరిగిందాన్ని తెలుసుకొని తాను వైకుంఠమునకు చేరవైనని తలచి విమానం ఎగరబో పోలి పాదములు పట్టుకోను. పెద్ద కోడలు తన అత్త మాళి పాదములు పట్టుకోను.
అట్లే ఆమె పాదంలో రెండవ కోడలు, రెండవ కోడలి పాదంలో మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధంగా వైకుంఠమునకు విమానంలో పోవుచున్న పోలి పాదములు పట్టుకున్న అత్త మాలి ఆమె పాదములు పట్టుకొని పెద్ద కోడలు, ఆమె పాదములు పట్టుకొని రెండవ కోడలు, ఆమె పాదములు పట్టుకొని వేలాడు మూడవ కోడలు చూసేవారికి విచిత్ర దృశ్యం కల్పించిరి. వైకుంఠ విమానం నడిపించు సుశీలుడు వీరిని చూసెను. వారు పోలిని పెట్టిన బాధలు గుర్తు తెచ్చుకోను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయన గల దయను గమనించెను. మీరు మంచివారు కారు. పోలిని చూసి అసూయపడి ఆమెకు బహువిధములుగా బాధించిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము ఉన్న వానిలో పాల్గొన్నను మనసులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయముల గురించి తలపోసుకుంటురి. పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమునకు రాదగిన వారు కాదు. కుంభీపాకము మొదలగు నరకములే మీకు తగినవి. అటకు పొండని సుశీలుడు పలుకుచూ చేతిలోనున్న కత్తితో మాలి చేతులను నరికివేశాను. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురు కింద పడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణలతో మహావైభవంగా పోలిని వైకుంఠమునకు తీసుకుపోయాను. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. పోలి వృత్తాంతమైన ఈ కింది విషయంలో గమనింపదగి ఉన్నవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవేను, ఆ భక్తిలో తన్మయత్వము ఉండవేను. పూజలో ఆడంబరములు కానీ, పూజ చేయువారి యొక్క ఆడంబరములు కానీ భగవంతుని మొహమాట పెట్టవు. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి తగరాదు. అట్టువారు మాలి మొదలగువారు పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైనను భగవంతునికి ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరూ అసూయ ద్వేషములు విడిచి నిర్మలమైన భక్తి ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుణ్ణి చేరుట పోలివలే యత్నింపవేను. మాలి మున్నగవారు సంసారంలో మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మున్నగునవి అడ్డురావు. మనము అట్లగుటకు ప్రయత్నించిన మంచిది. నేటితో మన కార్తీక వ్రతం పరిసమాప్తమైంది. నేటి నుండి మార్గశిర మాసం యొక్క విశిష్టత, అలాగే మార్గశిర లక్ష్మీవారముల యొక్క ప్రాధాన్యత, మహాలక్ష్మి పూజా విధానము, వాటితో పాటే గీతా జయంతి, సుబ్రహ్మణ్య షష్ఠి, అలాగే ధను సంక్రమణ శుభవేళ శ్రీ ఆండాల్ దేవి యొక్క పూజను ఏ రకంగా చేసుకోవాలి అనే విశేషాంశాలతో మనకు ఈ కార్తీకం సిరీస్ లాగానే వీడియోలు వస్తాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ కూడా మనకి ప్రోత్సాహాన్ని, మరిన్ని వీడియోలు అందించేలా ఉత్సాహాన్ని కలిగిస్తారని మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ కార్తీక మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు. తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణ దేవతార్పణమస్తు. స్వస్తి, శుభం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో.